హై వ్యూవర్స్, నాకు తెలిసి మన kavyas media వాళ్ళు ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి అన్ని న్యూస్ ఛానల్స్లో ఈరోజు వీకెండ్ అయినా సరే మ్యాక్సిమం ఈ టాపిక్ మీద డిబేట్లు నడుస్తూనే ఉంటాయి, లేదన్నప్పుడు స్పెషల్ స్టోరీస్ అన్న నడుస్తూ ఉంటుంటే, లేదు అన్నప్పుడు న్యూస్ అన్న నడుస్తూ ఉంటుంది. దేని గురించి? Prashant Kishor Chandrababu గారిని అకస్మాత్తు కలవటం ఏంటి? లోకేష్తో కలిసి Prashant Kishore ఒకే ఫ్లైట్లో వచ్చాడా? ఆ ఫ్లైట్ బీజేపీ ఎంపీదా? అండ్ Prashant Kishor వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి బాగా క్లోజు అండ్ వైసీపీకి సంబంధించి వ్యూహకర్త. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాల్లో వైసీపీ గెలవడం కారణమైనటువంటి వ్యక్తి ఇతనేంటి Chandrababu దగ్గర ఏంటి అసలు ఏమైంది ఎవరికేం అర్థం కావట్లే. Chandrababu జైల్లో ఉంటే లోకేష్ ఏమో ఢిల్లీలో ఉన్నాడు, ఏంది అసలు ఇది అంత అని చెప్పి చాలా రకాలుగా ఈ వైసీపీ వాళ్ళు రకరకాలుగా అవన్నీ ఇవన్నీ రూమర్స్ స్ప్రెడ్ చేశారు. ఇదిగో ఇప్పుడు జగన్కి తెలియకుండా తన కాళ్ళ కింద భూమినే ఈ లోకేష్ లాగేశాడు. జగన్ దేని మీద నిలబడ్డాడు? Prashant Kishore అనే వ్యక్తి ఇచ్చినటువంటి స్ట్రాటజీస్ వల్ల ఆ రకంగా నిలబడ్డాడు. అతను వ్యూహాలు ఏవైతే రచిస్తూ ఉన్నాడో దానివల్ల వీరు బ్రహ్మాండంగా మనం గెలవగలిగారు. ఆ తర్వాత కూడా కొన్ని రకాలుగా ప్రజలు ఇమేజ్ బిల్డ్ చేసుకోగలిగారు. ఆ Prashant Kishor కొద్ది వారాల క్రితం ఒక వీడియో వైరల్ అయింది. అది మీరు చూస్తున్నట్టయితే నేను నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్ కూడా పెట్టాను. అది అందులో ఏంటంటే వీడియోలో Prashant Kishor చెప్తాడు డైరెక్ట్గా, ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా పరిపాలన అన్నప్పుడు సంక్షేమం అభివృద్ధి సమపాలనలో జరగాలి. నువ్వు డెవలప్ చేసి ఆ డెవలప్ ద్వారా వచ్చిన డెవలప్మెంట్ ద్వారా వచ్చిన రెవెన్యూతో నువ్వు సంక్షేమం అమలు చేయి, that's good. అలా కాకుండా నువ్వు అప్పులు చేసి దాని నువ్వు సంక్షేమానికంటూ తీసుకెళ్తే ఇక డెవలప్మెంట్ లేకపోతే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించేసి మెరుగైన ఇది లేకపోతే ఏంటన్నట్టు అసలు అది అది పరిపాలన కాదు, అది కరెక్ట్ కాదు. ఏపీలో జగన్మోహన్ రెడ్డిది అలాగే ఉందని చెప్పేసి ఓపెన్గానే వేశాడు. దా అప్పటికే బల్బులు మాడిపోయినాయి ఒక్కొక్కరికి, ఎవరికి? వైసీపీ వాళ్ళకి. ఎందుకంటే Prashant Kishore జగన్మోహన్ రెడ్డి ఇద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, వాళ్ళ ఇద్దరి మధ్య అసలు ఏ డీలు ఏంటి ఉన్నది వాళ్ళకే తెలుసు. వైసీపీలో కూడా చాలా మందికి తెలియవు. అటువంటిది అతను ఆ రకంగా అనేసరికి వాళ్ళు అర్థం కాలే వైసీపీలో. ఎందుకంటే వైసీపీలో ఏమనుకున్నారు, అరే Prashant Kishore మనోడు కదా అనుకుంటా ఉన్నారు వాళ్ళైతే. సీరియస్లీ ఏపీలో నాకు తెలిసిన కొంతమంది వైసీపీ కార్యకర్తలు కావచ్చు, చిన్న చితక లీడర్లకు కూడా Prashant Kishore జగన్ చుట్టమేమో అని, లేదన్నప్పుడు వైసీపీలో ఏదో పోస్ట్ ఉందని అనుకుంటా ఉంటారు అతన్ని. కానీ అతనేంటి మన బిజినెస్ మ్యానా లేదంటే పోక్రియా, మహేష్ బాబు డైలాగ్, నీకేంటి నాకేంటి, డీల్ ఏంటి, విషయం ఏంటి, బిజినెస్ ఏంటి, that's it. నేను నీ దగ్గర పని చేయను, విషయం ఏంటో చెప్పు, నీకెంత నాకెంతో చెప్పు, పని ఏంటో చెప్పు, నేను చేసి పెడతా, that's it, అంతే. అలా ఇతను నాకు ఊహ ఉన్నంత వరకు, నాకు ఊహ నాకు ఒక ఐడియా ఉన్నంత వరకు ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ వాళ్ళకి ఇతను చేసిన క్యాంపెయిన్ తాలూకు వ్యూహం తాలూకు అవి ఫెయిల్ అయినాయి. అదర్వైజ్ ప్రతిదీ సక్సెస్ అయినట్టే. అది కాకుండా ఆల్మోస్ట్ ఫస్ట్ గుజరాత్, ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నట్టయితే మన రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కేంద్రంలో, ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నట్టయితే ఆమ్ ఆద్మీ, తమిళనాడులో వచ్చేసి డిఎంకే, దాని మధ్యలో వచ్చేసేమో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత చూసుకుంటూ ఉంటే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ అండ్ మళ్ళీ పంజాబ్లో ఆమ్ ఆద్మీ, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ, ఇంకెక్కడో ఏదో చేశాడు ఇతను. సో ఆల్మోస్ట్ ఇతని టీం ఎవరికైతే పని చేస్తూ ఉన్నారో వాళ్ళు గెలిచేస్తున్నారు. మేబీ వీళ్ళ అదృష్టం బాగుండి గెలిచి దగ్గరగా వీళ్ళు వెళ్తున్నారేమో. ఎందుకంటే వీళ్ళు సర్వేలు చేస్తూ ఉంటారు, వీళ్ళ టీం ద్వారా లోకల్గా ఎవరెవరిని ఏమేమి ప్రశ్నలు అడగాలి, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని ఎలా ఎక్కడ ఎంటర్ చేయాలి ఏంటో మొత్తం తెలిసి ఉంటుంది. కాబట్టి దాని తగ్గట్టు వీళ్ళు సర్వే రిపోర్ట్ తయారు చేసి ఒక గ్రాఫ్ అనేది రెడీ చేసేసి వాళ్ళకి ప్రజెంటేషన్ ఇస్తారు పార్టీలకు సంబంధించి. ఆ తర్వాత డీల్స్ మాట్లాడుకుంటారు, ఇదిగో మీ గ్రాఫ్ ఎంత పెంచుతాం, మీ ఇదిగో ఈ మార్పులు చేయాలి, ఈ మార్పులు చేయాలి, మేము ఏం చెప్తే అదే మాట్లాడాలి, లైక్ ఇలా మొత్తం వాళ్ళ కన్సర్న్లోనే ఉంటుంది. అలా మన బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ prashant kishore పనిచేస్తున్నాడని చెప్పేసి డైరెక్ట్ కేసీఆరే చెప్పారు. అవునే మేము పని చెప్పాం, పని చేసి పెడుతున్నాడు అని చెప్పేసి అన్నారు. కానీ ఏమైంది, అతను ఇచ్చిన రిపోర్ట్లో వచ్చేసి ఎగ్జిస్ట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని మీరు మార్చాలి, that means అభ్యర్థి కొత్త వాళ్ళని పెట్టాలి, అండ్ మీ మీద కొంత వ్యతిరేకత అనేది ఉందన్న వేళ అతను ఏదో చెప్తే అది మన కేసీఆర్ గారికి రుచించలేదట. దాంతో కాదు కూడా అనేది పక్కన పెట్టారు. చివరికి ఓటమి పాలవక తప్పల అభ్యర్థులు మార్చపేసరికి వీళ్ళు పది చోట్ల అభ్యర్థులు మార్చారు, తొమ్మిది చోట్ల గెలిచారు, గుర్తుంచుకోండి, ఓకేనా. తర్వాత ఇప్పుడు ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళు మొన్న మధ్య కూడా మొత్తం రిపోర్ట్స్ అది ఇచ్చారట. బయటికి చాలా లీకులు వచ్చింది. కొద్ది రోజులు సైలెంట్గా ఉండి ఆ తర్వాత లేదు లేదు ఇది ఎంత ఫేక్ రిపోర్ట్ అన్నప్పుడు prashant kishore అన్నాడు. బట్ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. ఏంటది, మొన్న గెలిచి నూట యాభై ఒక్క మందిలో ఆల్రెడీ నలుగురు టీడీపీ సైడ్ వచ్చారు. మన ఆర్ రామకృష్ణ రాజీనామా చేశాడు, ఇంకో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రాపుతాడు, నా మీద నాకే అసహనం ఉందనేది అన్నాడు. ఇంకెంతమంది ఉన్నారు ఏంటో తెలియదు. ఈలోపు ఇన్ఛార్జీలకు అటు ఇటు షఫిల్ చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలకి ఎంపీలు, ఎంపీలకి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాను అంటూ ఉన్నారు. కొంతమంది ఆ టికెట్ డౌట్ అని అంటున్నారు. ఇలా మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు అసలు ఈసారి వైసీపీలో నిలబడేది ఎవరో గెలిచేది ఎవరో ఊహకు అందటంలా. కారణం ఏంటంటే ఆల్రెడీ prashant kishore ఇచ్చిన రిపోర్ట్స్ అట. అతను ఇచ్చిన రిపోర్ట్ల ప్రకారం జగన్ పరిపాలన మీద వ్యతిరేకత కొంత అయితే, నాట్ వ్యతిరేకత కొంత, వ్యతిరేకత ఎక్కువైతే లోకల్ గుండాల మీద ఇంకొంత వ్యతిరేకత, అంతా కలగలిపి ఎప్పుడప్పుడు జగ chandrababu కోటేద్దామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో జనసేన అండ్ TDP కనుక కలిస్తే ఇక YCP ఖతం అని చెప్పేసి అతను ఆల్రెడీ ఇప్పుడు చెప్పేశాడు. అందుకే మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, పదే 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 YCP వాళ్ళు సింగిల్గా రండి, సింగిల్గా రండి, సింగిల్గా రండి అని చెప్పేసి పదే పదే అన్నారు జనసేన కానీ టీడీపీని కానీ. మాది మేము చూసుకుంటే మీరు మీరు చూసుకుంటారు బాబు అన్నారు. ఏ మేము సింహం, మేము సింగిల్గా వస్తాం, సింగిల్గా వస్తాం అన్నారు. కానీ వీళ్ళు సింగిల్గా వస్తున్నారా, ఇంకా వేరే వాళ్ళు వేరే పార్టీల తరఫున పోటీ చేసి ఓట్లు చీల్చుతున్నారు ఏంటన్నది త్వరలో తెలుస్తుంది. ఇప్పుడు వచ్చే విషయం ఏంటి అంటే YCP దగ్గర మ్యాటర్ లేదు, స్టఫ్ లేదు, గెలవడానికి ఆస్కారం లేదు. ఇది వాళ్ళకి అర్థమైంది, ఆల్రెడీ చెప్పేశారు. వాళ్ళది వ్యాపారం, ఇంకేం చేయాలి, గెలిచే పార్టీ దానికి మనం కూడా కొంచెం యాడ్ అయ్యామనుకో బ్రహ్మాండమైన విజయం సాధించవచ్చు అనుకున్నప్పుడు ఆబ్వియస్లీ అటు సైడే వెళ్ళొచ్చు. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, మన chandrababu గారు జైల్లో ఉన్నప్పుడు మనం ఎవరినైతే ఒకనాడు నిందించున్నామో వాళ్ళ బిజినెస్, సో వెళ్ళి మాట్లాడు, మధ్యలో పలానా వాళ్ళతో మాట్లాడు పలానా వాళ్ళతో మాట్లాడు వాళ్ళు సెట్ చేస్తారని చెప్పేసి ఉండొచ్చు chandrababu గారు. ఢిల్లీ వచ్చి లోకేష్ ఢిల్లీలో ఉండి మొత్తం చక్కబెట్టాడు. ఇదిగో ఈరోజు Prashant Kishor and Lokesh Rithvik green power and aviation private limited private jet, అది వచ్చేసి ఎవరిదంటే బీజేపీ ఎంపీ సీఎం రమేష్, ఇతను వచ్చేసి ఆల్రెడీ మొన్నటి వరకు టీడీపీలోనే ఉన్నాడు. సో మొత్తానికి ఎలాగైతేనేమి prashant kishore TDP సైడ్ వచ్చేసాడు. TDP సైడ్ వచ్చేసాడు is nothing but టీడీపీలో జాయిన్ అవ్వడు, ఇతను కూడా ఇదే పని చేస్తాడు, తర్వాత వెళ్ళిపోతాడు, అతని పని అతనే. ఆల్రెడీ వీళ్ళ దగ్గర రాబిన్ శర్మ అని ఒక అతను ఉన్నాడు, అతను కూడా రా గతంలో prashant kishor టీమే. ఈ రాబిన్ శర్మ కూడా prashant kishor అంత పవర్ఫుల్ అయిన వ్యక్తి. అతను కూడా వ్యూహాలు అవన్నీ కూడా గట్టిగా రచిస్తా ఉన్నాడు, దాని తగ్గట్టుగానే వీళ్ళు ముందుకు వెళ్తానే ఉన్నారు. కానీ మొన్న అమ్మాయి chandrababu జైల్లో ఉండటం, లోకేష్ పాదయాత్ర కొన్నా లాగటం, ఇప్పుడు వచ్చేసి లోకేష్ పాదయాత్ర కంప్లీట్ అవ్వడం, chandrababu బయట ఉంటే, ఇవన్నీ కలగలిసి వీళ్ళకి టీడీపీకి అడ్వాంటేజ్ ఉంది. అండ్ జనసేన వచ్చేసి pawan kalyan చాలా క్లారిటీగా ఉన్నాడు. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడితే మాట్లాడిని, బట్ నేనైతే క్లారిటీగా ఉన్నా. ముఖ్యమంత్రి పీఠం అనేది మనం గెలిచే స్థానాలు బట్టి ఉండిద్ది. అండ్ పార్టీ అనేది నిలబడాలి అంటే రెండు వేల పంతొమ్మిదిలో చేసిన ప్రయోగాలు చేస్తే కష్టం. సో పొత్తు పెట్టుకుని వెళ్ళాలి. రెండు వేల పంతొమ్మిదిలో నాకు బలమైన స్థానాన్ని మీరు ఇచ్చుంటే ఈరోజు నేను పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉండేది కాదు, ఓపెన్గానే అన్నాడు. అటువంటి ప్రాక్టికల్గా ఉన్నటువంటి వ్యక్తిని కూడా ఇప్పటికీ ఇంకా రెచ్చగొడుతున్న వాళ్ళు ఉన్నారు, హరిరామ జోగయ్య, ఈ అంబటి రాంబాబు ఇటువంటి వాళ్ళు. ఈరోజు అంబటి రాంబాబు ఏంటంటే మ్యాటర్ లేనప్పుడు, విషయం సరిగా లేనప్పుడు మేస్త్రి వచ్చి ఏం చేయగలడు ఏంటో అది పెట్టున్నాడు. వైసీపీలో విషయం లేదనే కదా prashant kishor అనే మేస్త్రి టీడీపీ సైడ్ వచ్చాడని నేను అంటాను. సో మనం రేపు డిస్కస్ చేద్దాం అనేది. మొత్తానికి ఏంటంటే ఈ prashant kishor ఇప్పుడు టీడీపీ సైడ్ రావడం వల్ల వైసీపీలో ఉన్నటువంటి లోటుపాట్లు, మైనస్లు, లూప్ హోల్స్ అన్నీ అతనికి తెలుసు. ఇప్పుడు టీడీపీని గెలిపించాలంటే వైసీపీకి సంబంధించిన అవన్నీ కూడా టీడీపీకి తెలియాలి. సో అవన్నీ చెప్తాడు.
అతనే వాడతాడు ఎలా ఏంటి అని చెప్పేసి. టీడీపీని అద్భుతంగా గెలిపిస్తాడు. ఆల్రెడీ pawan kalyan ఒక పీకే, prashant kishore ఇంకో పీకే, ఇద్దరు కూడా చంద్రుడు చెంత ఉన్నారు. గెలుపు అనేది ఇంకా ఆయన చెంత ఉంది. జగన్మోహన్ రెడ్డి ఓటమి ఆయన చెంత ఉంది. ఆల్రెడీ ఈ విషయం వైసీపీకి అర్థమైపోయింది. దాంతో కొంతమంది సీట్లు వద్దని, కొంతమంది ఏమో మాకు ఎమ్మెల్యే వద్దని, కొంతమంది ఎంపీ వద్దని, ఇంకొంతమంది నాకొద్దు మా అబ్బాయికి ఇమ్మని రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో అంతిమంగా ఫైనల్ కన్క్లూషన్ ఏంటంటే అసలైనటువంటి ఆట ఏపీలో ఇప్పుడు మొదలు కాబోతా ఉంది. రేపటి నుంచి రా చాలా రంజుగా ఉండిద్ది ఏపీ రాజకీయం, చూస్తూ ఉండండి.